ఇప్పుడు మడిపల్లి మా గ్రామంలో ఉన్న కనకదుర్గమ్మ దేవాలయాన్ని మీరు చూస్తున్నారు. ఇది టెంపుల్, వెనకాల వేప చెట్టు. ఈ చుట్టూ వాతావరణం చూడండి ఎంత బాగుంటుందో, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడే గుట్ట మీద రామప్ప శివాలయం కూడా ఉంటుంది. ఇట్లా కనిపిస్తుంది కదా ఈ గుట్ట మీద. మొన్న నా ఛానల్లో లైవ్ పెట్టడం జరిగింది శివరాత్రికి. అలాగే ఇక్కడ బయట ఉన్న ఈ పోతరాజు విగ్రహాన్ని విగ్రహదాత గణబోయిన భాగ్యలక్ష్మి సమ్మయ్య గారు, మరియు అలాగే మైసమ్మ తల్లి విగ్రహదాత వెలిదండి రేణుక నీలకంఠం గారు విగ్రహదాతలుగా నిలిచారు. ఇప్పుడు ఇదే మీరు చూస్తున్న టెంపుల్ చూడండి. గాలి ఎలా వస్తుందో చాలా బాగా వస్తుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.